తెలుగుదేశం పార్టీకి రెండు వేల ఇరవై నాలుగులో ఓటేయటం కోసం అమెరికా నుంచి ఆంధ్రాలోని చిలకలూరుపేట నియోజకవర్గానికి వచ్చి తెలుగుదేశం పార్టీ కూటమికి ఓటేసినటువంటి ఒక తెలుగుదేశం పార్టీ అభిమాని, ఈయన పేరు వచ్చేసరికి రావి మురళి. ఆయన ప్రస్తుతం ఉద్యోగరీత్యా అమెరికా నందు నివాసం ఉంటా ఉన్నాడు. ఆయన వచ్చేసరికి ఆయనకి రావి మురళి అనే అతనికి చిలకలూరుపేట సాయి కార్తిక్ సిటీ సెంటర్ అంటే ఒక కాంప్లెక్స్ ఉంది. మనం పోయే దోవలో డిజిటల్ ఏదో ఉంటుంది, అది ఆ పేరు, ఆ ఇమేజెస్ కూడా ఇదిగోండి ఇలా ఉంటుంది. సాయి కార్తిక్ సిటీ సెంటర్ ఇలా ఉంటుంది. ఇది మొన్న ఐదో తారీఖు సీసీ కెమెరా దాంట్లో తీసిందంట. ఇది ఇవన్నీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ అది తీసుకొని నేను చెప్తున్నా, నా సొంత క్రియేషన్ కాదు ఇది, సోషల్ మీడియాలో వైరల్ అయింది మొన్న ఐదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఇది మొన్న సీసీ కెమెరాలో తీసుకుంది ఫుటేజ్ ఇది. ఇప్పుడు వచ్చేసరికి సోషల్ మీడియాలో వైరల్ అయిన దాని ప్రకారం నేను చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీకి ఓటేసాడు ఈయన రావి మురళి. ఈయన తెలుగుదేశం పార్టీ కూటమి గెలిచినందుకు కూడా ఆయన బాగా సంతోషపడ్డాడు. ఇక ఈ రావి మురళి అనే అతనికి సాయి కార్తిక్ సిటీ సెంటర్ అనేది ఉంది కదా, దాంట్లో ఎప్పటి నుంచో ఆస్తి తగాదాల రూపాన ఎవరో మాదంటాం ఏందంటాం ఏదో గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఇది ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే రెండు వేల ఇరవై మూడు నాలుగో నెల ఇరవై ఆరో తారీఖు ఆయన ఫేస్బుక్లో కొన్ని పోస్టులు పెట్టాడు. ఇరవై నాలుగు ఇరవై ఐదు పెడితే ఇరవై ఆరుకు వైరల్ అయిపోయింది. ఫేస్బుక్లో అప్పుడు ఏం పోస్ట్ పెట్టాడంటే, మంత్రి విడదల రజనీ గారి కుటుంబ సభ్యులు నా సాయి కార్తిక్ సిటీ సెంటర్ అనే కబ్జా చేయడానికి చూస్తూ ఉన్నారు, ఇది తగునా మీకు అని చెప్పి పోస్ట్ పెట్టి దాన్ని తీసుకెళ్ళి లోకేష్ గారికి ట్యాగ్ చేశాడు నాడు. ఇది లాస్ట్ ఇయర్ జరిగింది. ఇప్పుడు అదే సాయి కార్తిక్ సిటీ సెంటర్లో విడదల రజనీ గారి ప్రమేయం ఏమీ లేదని ఇప్పుడు అర్థమైపోయింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక కూడా కొంతమంది ఇలా టెంట్లు వేసుకొని అక్కడ ఎవరైతే అద్దెకుంటున్నారో వాళ్ళందరినీ ఖాళీ చేపిస్తూ ఉన్నారు. ఆ షాపులు ఏవైతే ఉంటాయో దా సాయి కార్తిక్ సిటీ సెంటర్ దాంట్లో థియేటర్ ప్లస్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో మొత్తం ఖాళీ చేపిస్తూ ఉన్నారంట. ఇది స్వయంగా వాళ్ళ అమ్మగారు కంప్లైంట్ పెట్టిన లెటర్. ఇది వాళ్ళ అమ్మగారు రాసిన దాని ప్రకారం నేను చెప్తాను. మహారాజశ్రీ గౌరవనీయులైన Chilakaluripet urban police station inspector of police వారికి దివ్య సుముకు సుమునకు దివ్య సముకునముకు చిలకలూరుపేట పట్టణ కాపురస్తురాలైన నా రావి స్వ సామ్రాజ్యం భర్త సుధాకర్, నా వయసు డెబ్బై సంవత్సరాలు, రాయించుకొని సమర్పించుకొని అర్జీ విన్నపములు.
రాసుకొని సమర్పించుకోను అర్జీ వివరములు. ఘనమైన అయ్యా, నేను చిలకలూరిపేట పట్నం అడ్డరోడ్డు సెంటర్ నందు గల సాయి కార్తిక్ సెంటర్ సిటీ సెంటర్ అను ప్రాపర్టీ యజమాని అయిన రావి మురళి తల్లిని. మా అబ్బాయి ప్రస్తుతం ఉద్యోగరీత్యా అమెరికా నందు సిటీ సెంటర్ మీదకు కొంతమంది కొందరు వ్యక్తులు దాడి చేసి దౌర్జన్యం ప్రవేశించి రౌడీయిజం చేయుచు అందులో అద్దెకుంటున్న వారిని ఖాళీ చేయించవలసిందిగా బెదిరిస్తున్నారు. అంతేకాకుండా అక్కడే టెంట్ వేసుకొని కూర్చొని కాంప్లెక్స్లోకి వెళ్ళే కస్టమర్లను బెదిరిస్తూ ఉన్నారు. ఎవరైనా కాంప్లెక్స్లోకి వెళ్ళినట్లయితే వారిని బెదిరి వారిని చంపేస్తామని బెదిరిస్తున్నారు. మాకు వారి వల్ల ప్రాణహాని ఉందని దుండగులు వివరములు వివరములు అనే చెప్పే చోట మనోళ్ళు ఏదో సోషల్ మీడియాలో వైరల్ అయ్యేదాని ప్రకారం పేర్లు కొంచెం దాన్ని ఏమంటారు వైట్ అని పెట్టారు అక్కడ. తర్వాత ఈ పేర్లు కొన్ని కొన్ని ఏదో కందిమల్ల అని, చౌదరి అని, తాటి సాదినేని అని చెప్పి కొంచెం ఉంచారు అవి. కావున అన్యాయంగా మా యొక్క ఆస్తులపై దాడి చేసి మాకు మా కాంప్లెక్స్ నందు నివసించున్న వారుల వారులకు నష్టం కలగజేశారని కలిగించాలనే ఉద్దేశంతో దురుద్దేశంతో దౌర్జన్యాన్ని పాల్పడిన వారిపై తక్షణమే తగు చర్యలకు గైకొని మాకు వారి నుండి ప్రాణహాని ఉన్నది కనుక న్యాయం చేయవలసిందిగా తమ యొక్క ఘనమైన గురించి మిక్కిలి రాయుచున్నాను. ఇట్లు తమ విధేయురాలు ఆర్ సామ్రాజ్యం ఆర్ ఆర్ సామ్రాజ్యం. ఇది ఆమె స్వదు స్వదస్తూరి. ఇప్పుడు ఆయన సాయి కార్తిక్ సిటీ సెంటర్ అధినేత రావి మురళి గారి వీడియో చూద్దాం. ఇది రెండు వేల ఇరవై మూడు అని నేను ఎందుకు అంటున్నానంటే ఒకసారి ఆ వీడియో చూడండి, నేను అది కావాలంటే ఇప్పుడే చూపిస్తాను చూడండి. రెండు వేల ఇరవై మూడులో కూడా ఇదే ఇన్సిడెంట్. అప్పుడు విడదల రజనీ గారి పైన మన ఆయన చెప్పాడు.
చేశాడు. ప్రస్తుతం విదేశాలలో ఉంటున్నట్టుగా తెలుస్తోంది. అయితే సెంటర్ ప్రారంభించే సమయంలోనే పెద్ద నోట్ల రద్దు కావడంతో నష్టం వాటిల్లిందన్నాడు. ఆ తర్వాత జీఎస్టీ, ఆ వెంటనే కరోనా మహమ్మారితో దెబ్బ మీద దెబ్బ పడిందంటూ పోస్టులు షేర్ చేశాడు. అంతేకాదు, తాజాగా కొంతమందికి ఆ కాంప్లెక్స్ పై కన్ను పడిందని ఆరోపించాడు. తనకు ఎంట్రీ లేకుండా ఎగ్జిట్ లేకుండా చేశారని ఫేస్బుక్ పోస్టులో రాసుకువచ్చాడు సాయి కార్తీక్. నా ఊరు నా ఊరు అని చిలకలూరుపేటలో మొత్తం సేవింగ్స్ అన్నింటినీ పెట్టుబడిగా పెట్టినందుకు తనని తాను చెప్పుతో కొట్టుకోవాలంటూ వాపోయాడు.
ఇది పోయిన సంవత్సరం విడదల రజనీ గారి కుటుంబ సభ్యులు కబ్జా చేస్తున్నారని అతను ఫేస్బుక్లో పెట్టిన పోస్టులు అనేది హెచ్ఎం టీవీలో వేసినాయి. ఇప్పుడు ఈయన ఇప్పుడు మాట్లాడిన వీడియో చూద్దాం, లేటెస్ట్గా సోషల్ మీడియాలో వైరల్ అయిన దాని ప్రకారం.
అరే మీకు దమ్ముంటే కోర్టుకు రండి, మీకు దమ్ముంటే కోర్టుకు రండి, న్యాయ అన్యాయాలు అక్కడ తెలుసుకుందాం. అంతేగాని కబ్జా చేసి పది రోజుల నుంచి ఆ వీడు ఊళ్ళో ఉండడు, ఎన్ఆర్ఐ ఎక్కడో అమెరికాలో ఉంటాడు, మేము ఊళ్ళో ఉంటాం, దౌర్జన్యం చేస్తాం అంటే చెల్లదు. నేను దౌర్జన్యం చేస్తానంటే చెల్లదు, ఎన్ఆర్ఐ వీడితో అని దౌర్జన్యం చేస్తానంటే చెల్లదు. ఆ దమ్ముందారా మీకు కోర్టుకు రావడానికి? నిజంగా మీకు దమ్ముంటే కోర్టుకు రండిరా, కోర్టుకు రండిరా. ఏ మీరు అన్యాయం అంటున్నారు కదా, ఆ అన్యాయాన్ని కోర్టులో నిరూపించండి. కోర్టుకు ఎందుకు రారు? దౌర్జన్యం చేస్తారా? దౌర్జన్యం చేస్తారా? చూస్తా చూస్తా ఎంత దౌర్జన్యం చేస్తారో. ఎవరు పట్టించుకోరా? పోలీసులు లేరా? ఎవరు పట్టించుకోరా? ఈ థియేటర్లు ఉన్నాయి, షాపింగ్ కాంప్లెక్స్ ఉంది, అంతా మూసేసి అంతలో ఎంతమంది పనిచేస్తారు? దమ్ము ధైర్యం ఏమైనా ఉంటే కోర్టుకి రండి, కోర్టుకు రండి. నేను డబ్బులు కడతానన్న కేసుకి వాపసు రిప్లై ఇవ్వండి. మీకేమైనా ఉంటే కోర్టుకు వచ్చి తెలుసుకోండి. చూస్తా ఊరుకోరు. ఏమనుకుంటున్నారు? చూస్తా ఊరుకుంటారు అనుకున్నారా? మా మర్యాద ఉండదు. టెంట్ తీసి ఆ గేట్లు ఆప గేట్లు ఆపుతున్నారు, వచ్చిన కస్టమర్లని పంపించేస్తున్నారు, బెదిరిస్తున్నారు. మీకు దమ్ము ధైర్యం ఉందా? సిగ్గు ఉందారా? ఈ అంబ రే తమ్ముడి కోర్టు రండిరా, చూసుకుందాం, చూసుకుందాం రండిరా.
నాకు ఆయన బాగా స్ట్రాంగ్గా మాట్లాడుతుంటే నాకు ఇక్కడ ఏ పార్టీ ఇంకో పార్టీ అనిపించలేదు, కానీ ఆయన కళ్ళల్లో నిజాయితీ కనిపించింది నాకు. చాలా బాధపడుతున్నాడు, అతను ఏదో ఆవేదన అయితే చెందుతున్నాడు. ఆ వీడియో చూశాక నాకైతే టు బి హానెస్ట్ నాకు అతని కళ్ళల్లో అయితే నిజాయితీ కనిపించింది. బాధపడుతున్నాడు, ఏదో మనోవేదన, బాధ బాగా మనోవేదన అయితే చెందుతున్నట్టు అనిపించింది. దయచేసి పోలీసు వారు ఇది అప్పుడుదా ఇప్పుడుదా ఏం జరిగిందని ఫస్ట్ ఆఫ్ ఆల్ తేల్చండి. పాపం అమెరికా నుంచి వచ్చి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో న్యాయం జరగలేదంటే చాలా బాధపడిపోతాడు. బహుశా ఆయనని సేఫ్ జోన్లో ఉంచాలి. ఆయన కష్టార్జితంలాగా కనపడతా ఉంది. పోలీసు వారు ఏం చేస్తారో తెలియదు. చూడండి, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న దాని ప్రకారమే నేను అన్నీ ఇక్కడ చూపించాను. నా సొంత క్రియేటివిటీయో లేకపోతే ఇంకోటి ఇంకోటి అయితే కాదు.